హలో అండి, నమస్తే అండి. మీ శైలు. నేనైతే బెండకాయని టమాటా పచ్చడి కింద చేస్తున్నానండి. ఆ పచ్చడి అంటే మిక్సీలో వేసేసి రోట్లో వేసి చేస్తారు కదా, అట్లా కాకుండాను ఓన్లీ కుక్కర్లో వేసేసి చేస్తానండి. నేనైతే కొంచెం కొంచెం డిఫరెన్స్గా చేస్తానండి. చూసారు కదండి, బెండకాయలు అయితే ఈ సైజులో కట్ చేసుకోవాలి మనం. ఇలా కట్ చేసుకుంటే తొందరగా అయితే మగ్గిపోతాయి. కొన్ని అయితే ఒక ఐదారు రెడ్ చిల్లీ రెడ్ చిల్లీ వేసుకోవాలండి. గ్రీన్ చిల్లీ కొంచెం ఒక పదో పదిహేను వేసుకోవాలండి. కా స్పైసీగా ఉంటుంది. అలాగే రెండు టమాటాలు కట్ చేసుకున్నానండి నేను. ఇందులోనే టమాటాలు కూడా వేసేసుకుంటున్నానండి కట్ చేసుకున్నాయి. ఇందులోనే గ్రీన్ చిల్లీ అది వేసేసుకుంటున్నాను. ఇందులో అయితే కారం కూడా వేసుకోనండి ఇంకా నేనైతేని. గ్రీన్ చిల్లీ వేసుకున్నాను కదా, రెడ్ చిల్లీని, సాల్ట్ వేసుకున్నాను కదా. ఇందులోనే చిటికెడంతా పసుపు కూడా వేసుకోవాలండి. కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలండి ఇందులో. స్టవ్ మీద పెట్టి స్టవ్ మీద పెట్టుకునండి, బాగా ఉడకనివ్వాలి ఇవి. పచ్చడి కానీ తిరుమాత వేసుకోవాలి. ఎల్లు చిన్న ఎల్లిగడ్డలోని ఒక ఐదారు చిన్న ఎల్లిగడ్డలోని రెడ్ చిల్లీ, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలండి పోపుకి. అవి ఉడుకుతాయి కదండి, ఉడికిన తర్వాత వేసుకోవాలండి. ఇది ముందైతే ఆయిల్ అయితే వేసుకోకూడదు, తర్వాత పోపు వేసుకున్నప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. బాగా దగ్గరికి వాటర్ పోయే వరకు బాగా ఉడకనివ్వాలండి ఇది. ఇవన్నీని ఇవన్నీ మిక్స్ అవి బాగా ఉడికితేనే బాగుంటుంది పచ్చడికి. ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయింది, ఇంకొక రెండు నిమిషాలు అయితే ఉడికిపోద్దండి. చాలా మట్టుకైతే ఉడికిపోయిందండి. ఇది ఉంది కదండి, బాగా మలిపేసుకోవాలి ఇదంతాను. ఈ మిర్చీలు అయితే బాగా నలిగిపోవాలండి, లేకపోతే పచ్చడి అంత మంచిగా అనిపించదు. మామూలుగా అయితేనండి గా మిక్సీలో అది అవసరం లేదు, ఇదైతే ఇలాగే చేసుకోవాలండి. ఇది ఇదైతే మా అమ్మమ్మ నేర్పించిందండి నాకైతే అని. అయిపోయింది కదండి, స్టవ్ బంద్ చేసి పోపు వేసేసుకుంటున్నానండి. ఇదే దాంట్లోనండి పోపు వేసేసుకుంటున్నాను నేనైతేని. ఇది ఇటెక్కాక ఆయిల్ వేసుకోవాలి.
కొంత ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇందులో చిన్న ఉల్లిగడ్డలు కూడా వేసేసుకోవాలి ముందుగా అయితేనే. ఇవి కూడా వేసేసుకోవాలండి. ఎల్లిపాయలు వేసాము కదా, మీద రాకుండా చేతి అడ్డు పెట్టుకోవాలండి. రాసి మీదకి వస్తుంది అవి తూలి మనకి. పచ్చట్లు అయితే వేసేసుకోవాలండి. ఇవి పోపు అయితే వేగిపోయింది. చిన్న ఉల్లిగడ్డలు కూడా ఐదు ఆరు దంచుకోవాలండి. లాస్ట్ వేసుకుంటే చాలా బాగుంటాయండి ఇవి అయితేని. ఒక ఉల్లిగడ్డ కూడా కట్ చేసి వేసుకోవాలండి చట్నీ ఈ పచ్చట్లోని. చిన్న ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలండి ఇందులోని. మనం తిన్నప్పుడు చాలా బాగుంటుంది, రైస్లో కూడా చాలా బాగుంటుందండి చట్నీ అయితేని. టమాటాను బెండకాయ మా పచ్చడి చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే దీంట్లో ఉండ్రాలు అవి కాంబినేషన్ సూపర్ ఉంటుందండి మనం తింటేని. అలా దోశల్లో కూడా తినచ్చండి, ఇడ్లీ, దోశ, చపాతీ ఇవన్నిటిలో కూడా చాలా బాగుంటుందండి ఇది రైస్లో కదిని చాలా చాలా బాగా. అందులో వేడి వేడి రైస్లో అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. బాయ్ అండి.